నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు స్పైసీ స్పైసీగా ఎగ్ బిర్యానీ అండి. కాబట్టి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. రెండు గ్లాసుల బాస్మతి రైస్ని లైట్గా వాష్ చేసేసుకొని ఒక half an hour before soak చేసి పెట్టుకోవాలి. తరువాత ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే ఒకటి, లేదా మీడియం సైజు అయితే రెండు ఆనియన్స్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని అవి సపరేట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా నిలువుగా కట్ చేసి పెట్టుకోవాలి. రెండు టమాటోలు కట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర అండి. తరువాత ఒక ఫైవ్ ఎగ్స్ని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించి పైన ఆ పెక్కంతా తీసి పెట్టుకోవాలి. అలాగే చాక్తో అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోవాలి. చుట్టూరు ఒక నాలుగు ఘాట్లు పెట్టి ఉంచుకోవాలి. తరువాత హోల్ గరం మసాలా అండి, కొద్దిగా చెక్క, స్టారు, బిర్యానీ ఆకు, కొద్దిగా జీడిపప్పులు, తర్వాత జాపత్రి, కొద్దిగా షాజీరా, లవంగము, ఒక ఇలాచి, ఒక మరాఠీ మొగ్గ అండి. తరువాత స్పైసెస్ అండి, కొద్దిగా పసుపు పొడి, కారం పొడి కొంచెం, అలాగే ధనియాల పొడి. ఇది బిర్యానీ మసాలా అండి. ఈ బిర్యానీ మసాలా ఎలా చేయాలో ఆల్రెడీ నేను వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి మీరు వాచ్ చేయండి. ఫస్ట్ మనము ఎగ్స్ని లైట్గా ఫ్రై చేసుకుందామండి. గ్యాస్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము, లైట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్ని వేసేద్దాము. ఈ ఎగ్స్ని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా చిల్లీ పౌడరు, కొద్దిగా చిల్లీ పౌడరు, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఈ ఎగ్స్కి ఆల్రెడీ సాల్ట్ వేసాము. వీటిని ఒకసారి కలిపేసుకుందాము. అంటే ముందుగానే చిల్లీ పౌడర్ వేస్తే మాడిపోతుందండి, అందుకే ఎగ్స్ కాసేపు ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఎగ్స్ని తీసి పక్కన పెట్టుకొని మనము బిర్యానీ ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు ఫస్ట్ బిర్యానీకి ఇలాంటి గిన్నె ఒకటి పెట్టుకుందామండి. అది గ్యాస్ వెలిగించుకొని వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఒక ఒకటిన్నర టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కనిద్దాము. కొద్దిసేపు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుందాము. ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసాను. వేడెక్కనిద్దాము. వేడెక్కిన తర్వాత జీడిపప్పు తప్ప మిగిలినవన్నీ ఇందులో వేసేద్దాము.
ఒకసారి ఇవి కలుపుకుందాము. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇవన్నీ మనము ఒక్కొక్కటి యాడ్ చేసేసుకుందాము. ఫస్ట్ గ్రీన్ చిల్లీస్, అలాగే ఆనియన్స్ వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఈ ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి. ఆనియన్స్లో జీడిపప్పులు వేసుకుందాము, ముందే వేస్తే మాడిపోతాయి. కొద్దిసేపు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులో పుదీనా కొద్దిగా తీసి పెట్టుకుందాము. అలాగే కొత్తిమీర కూడా కొద్దిగా తీసి పెట్టుకొని ఈ రెండు కొద్ది కొద్దిగా వేసుకుందాము. లైట్గా ఫ్రై అవనిద్దామండి. ఓకే, ఇప్పుడు ఆనియన్స్ మరీ ఎక్కువ వేగకూడదు, అంటే ఇవన్నీ మనం ఫ్రై చేసుకునే లోపల కరెక్ట్గా వేగిపోతాయి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. వెల్లుల్లి పేస్ట్ వేగింది. ఇందులో టమాటా ముక్కలు వేసేసుకుందాము. ఇవి కూడా కొద్దిసేపు ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు టమాటోస్ కొద్దిసేపు ఫ్రై అయ్యాయి. ఇందులో మనము స్పైసెస్ యాడ్ చేసుకుందాము. కొద్దిగా పసుపు, అలాగే ఒక half teaspoon chilli powder, ఒక టీ స్పూను ధనియాల పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూను బిర్యానీ మసాలా అండి వేసుకొని ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను పెరుగును వేస్తున్నానండి. ఇప్పుడు మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఎగ్స్ను కూడా వేసుకొని కొద్దిసేపు ఈ మసాలాతో పాటు ఫ్రై చేసుకొని మళ్ళీ ఇవి తీసి పక్కన పెట్టుకుందామండి. కొద్దిసేపు ఫ్రై అవ్వనిద్దాము.
ఓకే, ఇప్పుడు ఎగ్స్ ఈ మసాలాతో పాటు వేగాయి. ఇప్పుడు ఎగ్స్ అన్నీ తీసి మళ్ళీ మనము సపరేట్ చేసి పెట్టుకుందాము. మళ్ళీ మధ్యలో యాడ్ చేసుకుందామండి రైస్ అయిన తర్వాత. ఇందులో ఈ రైస్ని వాటర్ అంతా తీసేసుకొని ఇప్పుడు ఈ రైస్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ రైస్ని జాగ్రత్తగా విరిగిపోకుండా మనము ఈ మసాలాతో పాటు ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాము. ఓకే, ఇప్పుడు ఈ రైస్నంతా ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులో మనము వాటర్ని యాడ్ చేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకుంటే చాలు, మళ్ళీ బ్రేక్ అయిపోతాయి. ఆల్రెడీ సోక్ అయింది కాబట్టి రైసు. ఒక గ్లాసుకి ఒకటి గ్లాసు చొప్పున వాటర్ని యాడ్ చేసుకోవాలి. రెండు గ్లాసులకి రెండున్నర గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలి. బాగా నానాయి కాబట్టి ఇప్పుడు నేను ఆల్రెడీ కొలిచి పెట్టుకున్నానండి వాటర్ని, ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకుందాము. ఒకటి కాలు టేబుల్ స్పూన్ పడుతుందండి సాల్ట్. ఓకే, ఒకసారి మిక్స్ చేసుకుందాము రైస్ని. ఇప్పుడు ఒకసారి కలుపుకునేసి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేద్దాము. ఓకే, ఇప్పుడు లిడ్ పెట్టేసి ఉడకనిద్దామండి రైస్ని. చూద్దాము ఒకసారి మనము రైస్ని మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేద్దామండి. కొద్దిసేపు అయిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. కొద్దిగా తడుంది. ఇప్పుడు మనం మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటే పెట్టేద్దాం. ఇక్కడ ఒక్కొక్క ఎగ్ని ఇలా పెట్టేద్దాము. ఇప్పుడు మనము కొద్దిగా పుదీనా కొత్తిమీర తీసి పెట్టుకున్నాం కదండి, అది వేసుకోవాలి ఫైనల్గా. అలాగే ఫైనల్గా కొద్దిగా నెయ్యి అండి, ఒక పావు టీ స్పూను నెయ్యి పైన అలా వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది. వేసేసుకొని ఇప్పుడు మనము మూత పెట్టేసి ఇంకా సిమ్లో పెట్టేద్దామండి. ఫైనల్గా చూద్దాము.
రైసు ఉడికిపోయింది చూడండి, ఎంత పొడి పొడిగా. అంతే అండి. ఇప్పుడు ఇది మనము డిష్ అవుట్ చేసేసుకుందాము. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ప్లేట్లోకి డిష్ అవుట్ చేసేసుకుందామండి. ఓకే అండి, మీరు మరీ పొడి పొడిగా అవసరం లేదనుకుంటే ఒకటిన్నర గ్లాస్ కూడా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇది బాస్మతి రైస్ కదండి, ఒక్కొక్కసారి మెత్తగా అయిపోతే టేస్ట్ బాగుండదు. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. అంతే అండి, చాలా సింపుల్. చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి. స్పైసీ స్పైసీ ఎగ్ బిర్యానీ అండి. కావాల్సి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్కి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.